అర్జెంట్గా మంగళూరు వెళ్తున్నా. ఇంట్లో మాత్రం నేను హైదరాబాద్ వెళ్తున్నట్టే చెప్పాలి, ఓకేనా? వెళ్ళు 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 వెళ్ళు.
ఇది ఫోటో బూత్ కాదు, ఫోన్ బూత్. జోక్ చేసిన తప్పిపోయినాడా?
కాదు, ఏడుకొచ్చి ఫోన్ చేసినాడు.
రోజుకు ఎంతో మంది వస్తారు పోతారు, అందరి ముఖం గుర్తు పెట్టుకుని అయ్యే పని ఆయమి. అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డును చూస్తాను తప్ప ఎవరి ముఖం చూడను. ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడినా నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా.
సరే, పోయిన ఆదివారం ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి.
పోలీసా?
కాదు,
అయితే వచ్చు. ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్కొట్టాలి.
అలా కొట్టడానికి డబ్బులు ఇస్తాను.
డబ్బులా? డబ్బులు అనగానే ఎలా వస్తుందో చూడు.
రే సలీం, రేపు ఉదయం కల్లా ఈ ఫోన్ నెంబర్ల తాలూకు అడ్రస్లు కావాలి, నోట్ చేసుకో.
సార్, నిజంగా మీరు పోలీస్ కాదు కదా?
గవర్నమెంట్.
గవర్నమెంట్.
అరే ఇదిగో నువ్వు అడిగిన జెరాక్స్ కాపీలు. రే, నేనెప్పుడూ రాసి తెచ్చిచ్చిన డీటెయిల్స్ జెరాక్స్ల కోసం నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిప్పావు. చివరికి ఇక్కడికి తీసుకొచ్చి హిల్స్ చూపిస్తున్నావు. విషయం చెప్పరా బాబు.
నువ్వు రాసి తెచ్చిచ్చిన ఎంట్రీలు అన్నీ అబద్ధం. ఆ మనుషులు, కంటైనర్లు మన హార్స్లీ హిల్స్ ఏరియాని దాటి వెళ్ళలేదు.
మళ్ళీ అదే మాట్లాడుతున్నావు. నేను నీకు ఇచ్చిన డీటెయిల్స్లో ఆ జెరాక్స్లో రెండిట్లో సేమ్ టు సేమ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి, కానీ హార్స్లీ హిల్స్కి ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన ఆ వెహికల్స్ హార్స్లీ హిల్స్కి ముప్పై కిలోమీటర్ల తర్వాత ఉన్న గట్టు చెక్ పోస్ట్ దాటలేదు.
తెలివిగా వాళ్ళు అన్నీ మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్లో రాశారు.
గట్టు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు పోర్టుకెళ్లే వరకు అన్ని చెక్ పోస్ట్ ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్లో ఉన్నాయి. అంటే ఒకడే రాశాడు.
అవును, మనలాంటి వాళ్ళని ఇక్కడి నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలో వేశారు. ఎనీవే, సలీం నేను ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది.
రామారావు బేటో, సర్ప్రైజ్. ఆ రెండో నంబర్ ధర్మవరంలో పబ్లిక్ టెలిఫోన్ది. It was a short call.
Short call అంటే అనంత్ నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు. నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ లూప్ లైన్లో ఆగేది ధర్మవరంలోనే. నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే.
నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక గోస్ట్ నెంబర్, లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట. ఇది ఒక గెస్ట్ హౌస్లో ఉంది. ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా?
Salim, are you sure about this?
ఖచ్చితంగా ఇది అతని నంబరే. కాల్ ప్యాటర్న్ ప్రకారంగా ఆదివారం మాత్రమే ఈ ఫోన్ వాడుకలో ఉంది.
He's one of the most powerful persons in the state. ఈ నెంబర్ అతనే వాడుతున్నాడని ఎలా కన్ఫర్మ్ చేయటం?
ఏ కామ్ కరెంగే, నేను నీకు ఒక బట్ ఫోన్ ఇస్తాను. ఆదివారం రోజు అది ఫోన్ లైన్కి కనెక్ట్ చేసి వెయిట్ చేస్తే ఏదైనా ఫోన్ కాల్ వచ్చినప్పుడు టోటల్ కాల్ వాయిస్ వినొచ్చు. ఇది కొంచెం ఇల్లీగలే, కానీ చేసేద్దాం.
మీకేం చెప్పాను, మీరేం చేస్తున్నారు?
సార్, మీరు భయపడి నన్ను తిట్టమాకండి. మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి ఒక్కొక్కడిని మీ ఎవడి పని వాడు చేసుకుంటా ఉండాం. అయినా మీరు దేనికంత భయపడతాండారో చెప్తే నేను చూసుకుంటా.
నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా? రాయ్, నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా, క్లియర్గా విను. ఆపరేషన్ మాయంని నేను ఫుల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను. దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్లో వాటర్లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది. అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది. అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజుల క్రితం నీ గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు.
It's not acceptable.
Sir, మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను. అనంత్ నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు. నా గ్యాంగులో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టే బుకాయించాడు. ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాటైంది. అనంత్ మీతో డైరెక్ట్ అయిపోదామని మీకు ఫోన్ చేసి ఉంటాడు. వాడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు.
చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే యాక్సిడెంట్లో పోయినట్టు కాదురా ఈడియట్. ఎవడి చేతిలోనో చచ్చినట్లు.
ఎవరినో చంపడానికి పోయాడా?
ఎస్, చేతనైతే వాడెవడో కనుక్కొని వాడిని లేపేయి, లేదా నువ్వు పరారీలో ఉండు.
సార్, చేసిన దానికే ఏడాది నుంచి డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికే అనంత్తో కలిపి మా గ్యాంగ్లో ముగ్గురు గల్లంతయ్యారు. ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా ఉంది. మీరు మాల్ ఎప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం. మన ఒప్పందం ప్రకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క ఇప్పుడే పంపేయండి.
రేయ్, ఏంట్రా మాటలో తేడా వస్తుంది? ఆ రెండేళ్ళు మాల్ టైట్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువగా అమ్ముకోవచ్చు. ఈ లోపు మీరెవరైనా గీత దాటితే ఒక్కొక్కరిని ఏరి ఏరి ఎన్కౌంటర్ చేసేస్తా. పెట్టరా ఫోను.
మంచినీళ్ళు తాగండి.
అంటే నేను ఇక్కడికి రావడం ఎంత తప్పు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. అయినా అసలు ఈ టైంలో ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు? అసలు ఈ మధ్య నాకు మైండే సరిగ్గా పనిచేయటం లేదు. ఏంటో ఇదంతా.
అదంతా ప్రేమ, నీకు రామా మీద ఉన్న పిచ్చి ప్రేమ.
ఏమండి రామారావు గారు, లేవండి. మీ కాఫీ పైన రూమ్ లో పెట్టాను. లేవండి లేవండి.
ఏంటి ఇది కొత్తగా?
అదే మరి, కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోవచ్చు కదా. లేవండి ముందు, లేవండి మీరు. వెళ్ళండి వెళ్ళండి. ఏమండి టిఫిన్.
ఓకే
ఏమండి ఏమండి లంచ్.
Okay okay.
ఏమండి బటర్ Milk.
Butter milk బాగుంది. దా, ఇట్రా. ఇక నన్ను వదిలేసే తల్లి. ఇలా నన్ను రూమ్లో నెట్టేసి కట్టేసి ఆలోచించమంటే కేసు సాల్వ్ అవుతుందా?
మీది డిటెక్టివ్ బ్రెయిన్, మీరు సాల్వ్ చేయలేకపోతే ఇంకెవ్వరూ చేయలేరు.
ఒకసారి లే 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 లే, లే చెప్తాను, లే లే. నాది డిటెక్టివ్ బ్రెయినా? ఒకసారి కూర్చో. నేను ఒక మాట అడగలను నందిని. నందిని.
చెప్పండి.
నేను ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట తిరుగుతుంటే నీ కోపం రావట్లేదా?
ఎందుకు కోపం? మాలినికి మనం తప్ప ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి? మనమే చేయాలి.
నా బంగారం.